ఒక క్రిస్మస్ యొక్క అంశంపై నేను ప్రభు దగ్గర ధ్యానించగా ప్రభు నాకు చెప్పిన కొన్ని మాటలు మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. మత్తయి సువార్త 2వ అధ్యాయము. మత్తయి సువార్త 2వ అధ్యాయం. అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పుయు మహారోదన ధ్వనియు కలిగెను.
రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున వారు లేనందున ఓదార్పు పొందనల్లక ఓదార్పు పొందనల్లక ఉండెను అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన ద్వారా వాక్యము నెరవేరెను.
రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్ప పొందనల్లక ఉండెను అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరును.
నెరవేరు. ఆమేన్.
ఎన్నోసార్లు దేవుని యొక్క క్రిస్మస్ వర్తమానాలు మనం వింటూ వచ్చాం. కానీ ఎన్నోసార్లు ఈ అంశమును ప్రభు నాకు నేర్పించేంత వరకు ఓపిక పట్టి ప్రభు నాకు తన దాసునికి అందించిన చిన్నపాటి జ్ఞానము చొప్పున మీ అందరికీ ఆ అంశపు యొక్క వివరణ కొద్దిగా మనము నేర్చుకోవాలని మనము ఆశిద్దాం. దీని గురించి నేను ఏ సేవకుడైనా బయలుపరుస్తారా, ఏ సేవకుడైనా ప్రకటిస్తారా అని చూసాం. కానీ మరి ప్రభు ఎందుకో తగిన కాలమందు దానిని బయలుపరిచినట్లు మరి దానిని ఆలోచించిన వారమై ఉన్నాం. ఇది ఒక నెరవేర్పు. ఎప్పుడు జరిగింది ఇది అంటే, యేసుక్రీస్తు వారు ప్రభు పుట్టిన కాలమున తూర్పు దేశపున ఒక నక్షత్రం పుట్టిన సంగతి మనకు తెలుసు. ఖగోళ శాస్త్రవేత్తలు, జ్ఞానులు, మహాపండితులైన తూర్పు దేశము వారు నక్షత్రమును దాని యొక్క ఆంతర్యమును కనిపెట్టిన వారై ఒక ముగ్గురు జ్ఞానులైన వారు యూదా యెరూషలేములో ఉన్న నజరేతులో ఉండబడిన బెత్లెహేమునకు వారు రావడం జరుగుతుంది. యెరూషలేమునకు నాయకుడు లేదా రాజు అయిన హేరోదును దర్శించి ఇంతవరకు నక్షత్రము నడిపించిన నడిపింపును ప్రక్కన పెట్టి వారి సొంత జ్ఞానము చొప్పున వారు యూదులకి రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు అని చెప్పి హేరోదు రాజు యొక్క హృదయములో అక్కడున్న యెరూషలేము లేదా ఆ ప్రాంతపు వారి యొక్క కలవరాన్ని కలిగించేటట్లుగా జరిగించినట్లు మనం మత్తయి సువార్త 2వ అధ్యాయంలో చూస్తూ వచ్చాం. అయితే అక్కడున్న కొంతమంది శాస్త్రులను, పరిసయ్యులను, అక్కడున్న మహాపండితులను పిలిపించి, ఇదేంటి మనకు తెలియని విషయాన్ని జ్ఞానులను పిలువబడుతున్న తూర్పు దేశపు వారు వచ్చి మనకు తెలియజేస్తున్నారు, చూడండి మీ మీ ప్రకటన లేదా మీ మీ యొక్క మన యొక్క శాస్త్రాల యొక్క వాటిలో ఏమైనా ఉందేమో, మన ప్రవచనాలు మన పూర్వీకులు ఎవరైనా ప్రకటించారా అని అడిగినప్పుడు ఆ మీకా గారు 5వ అధ్యాయం 2వ వచనంలో ప్రకటించారు. ఏమని ప్రకటించారు చెప్పాలి పిల్లలు? యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానివి కావు.
నీవు యూదా ఎంత మాత్రం అల్పమైన
నీలో నుండి దేవుడు రాబోతున్నాడు, నీలో నుండి ఇశ్రాయేలును పరిపాలించే రాజు రాబోతున్నాడు అని మాట రాయబడింది అన్నప్పుడు ఆ జ్ఞానులంట పక్కకు తీసుకుని వెళ్ళి రాజుగారు జ్ఞానుల ద్వారా యేసు ఎప్పుడు పుట్టాడో, ఆయన ఎక్కడ పుడతాడని రాయబడిందో కొంత ఆంతర్యాన్ని వారి దగ్గర నుంచి రహస్యంగా కపటపాయముతో దాన్ని సంపాదించి, మీరు వెళ్ళి పూజించరండి, మళ్ళీ తిరిగి వచ్చి మాకు చెప్పండి, మేమందరం కూడా మా పరివారముతో వెళ్తామని దొంగ కపట నాటకముతో జ్ఞానులు పంపించారు. జ్ఞానులు యేసు ఉన్న స్థలమునకు రావడం, యేసు యొక్క ఆరాధన చేయడం, బంగారము బోళము సాంబ్రాణి అర్పించడం మనందరికీ ఎరిగిన వారమే. ఆ రాత్రి దేవుడు దర్శనము ద్వారా దేవదూతను పంపించి కపటపాయముతో ఉన్న రాజు దగ్గరికి నువ్వు మళ్ళీ తిరిగి వెళ్ళొద్దు, వేరొక మార్గమున మీరు వెళ్ళండి అని చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. జ్ఞానులు ఎన్ని రోజులైనప్పటికీ రాకపోవటం బట్టి బైబిల్ ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్న మాట ఏంటంటే, అక్కడ రాస్తూ ఆ హేరో 13వ వచనములో ప్రియులారా, ఆ వాళ్ళు చెప్పిన కాలమానం ప్రకారం, వాళ్ళు చెప్పిన సమయాన్ని ప్రకారం ఆయన 2 సంవత్సరాలు ఈడు లోపు కలిగిన వాడు గనక బైబిల్ ఏమంటుందో తెలుసా ప్రియులారా? 16వ వచనములో అక్కడ అంటున్నాడు, ఆ జ్ఞానులు తనను అపహసించడని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకుని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకునిన, ఒకటి వివరంగా ఏం తెలుసుకున్నాడంట?
బహు ఆగ్రహము తెచ్చుకుని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకునే కాలమును బట్టి కాలమును తెలుసుకుని
కాలమును తెలుసుకున్నారంట.
బెత్లెహేములోని దాని సకల ప్రాంతములలోను
రెండోది ఏం తెలుసుకున్నారంట? ఆ ప్రాంతాన్ని తెలుసుకున్నారంట.
2 సంవత్సరములు
మూడవది అక్కడున్న 2 సంవత్సరాల పిల్లల వయస్సులో ప్రభువారు ఉంటారని చెప్పి ఆయనకు వయస్సును తెలుసుకున్నట్లుగా, అటుగా ఆయనను తెలుసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు వెంటనే ఆ యెరూషలేము చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో 2 సంవత్సరాల వయసులో ఉన్న వారిని చంపమన్నప్పుడంట బైబిల్ ఇలా తెలియజేస్తుంది, రామాలో గొప్ప వధ జరిగింది, మహారోదన జరిగింది, రాహేలు తన పిల్లల విషయమే ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనల్లక యుండెను అని ప్రవక్త అయిన యిర్మీయా గారు ప్రవచించారు. చూద్దాం రండి, యిర్మీయా గారు ఎందుకు ప్రకటించారు, ఏమని ప్రకటించారని మనం చూసిన వారమైతే యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 15వ వచనం.
ఇలాగ సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదన ధ్వనియు వినబడుచున్నవని చున్నవి.
ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదన వినబడుచున్నవి. రాహేలు
రాహేలు తన పిల్లల గూర్చి ఏడ్చుచున్నది, ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వాని గూర్చి ఓదార్పు పొందనల్లక ఉన్నది.
ఏడ్చుచున్నది, ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వారిని ఓదార్పు పొందనేరక ఉన్నది.
చాలు. ఇది ప్రవచనం, యేసుక్రీస్తు ప్రభువారి కాలములో నెరవేర్పు. అయితే మిమ్మల్ని ఇక్కడ ప్రశ్న అడుగుతాను, రాహేలు ఎప్పుడుది?
రాహేలు
రాహేలు ఏ కాలములో పుట్టినది?
యాకోబు కాలము.
రాహేలు యొక్క జీవితం ఎక్కడుంది అని ఒకసారి ఆలోచన చేస్తే, ఆది కాండములో యాకోబు యొక్క భార్యగా ఆమె, రెండవ భార్యగా ఆమె తీసుకురాబడింది.
ఆది ఆది కాండంలో ఉంది.
కాబట్టి ఎక్కడో ఉన్న ఆది కాలములో ఉన్న జరిగిన ఆ చరిత్రను పట్టుకొని యిర్మీయా కాలములో, అనగా చెరసాలలో ఉన్న ఇశ్రాయేలీల కాలములో ప్రభు యొక్క ప్రవచనం యిర్మీయా ద్వారా రావడం ఏంటి? రాహేలు ఎందుకు ఏడ్చింది? రాహేలు యొక్క ఏడుపుకి రామాకి ఒక సంబంధం ఏంటి అని మనం పరిశీలించగలిగితే ప్రియులారా, బైబిల్ ఒక మాట చెప్పబడుతుంది. బైబిల్ జ్ఞానం అంట కొంత అచ్చట కొంత ఇచ్చట మనకు దొరుకును కనుక మనకు కొన్ని కొన్నిసార్లు దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథము మనం ప్రశ్నించినప్పుడు ఈ పరిశుద్ధ గ్రంథమే మనకు జవాబు చెప్తుంది. మనం దీనికోసం బయటికి వెళ్ళాల్సిన పని లేదు. ఇంకో మాట చెప్పాలంటే దేవుని వాక్యాన్ని పట్టుకున్న మనము ఇదిగో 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 మన యొక్క భారతంలో ఇలా ఉంది, మహాభారతంలో ఇలా ఉంది, వీళ్ళ పుస్తకాలు అలా ఉంది, ఖురాన్లో ఇలా ఉందని అనాల్సిన పని లేదు. మన పుస్తకంలోనే మనం చెప్పుకుంటే చాలు. మన పుస్తకాన్ని గురించి మనం పరిశీలనగా చేసుకుంటే చాలు. కాబట్టి ఈ రాహేలు దగ్గరికి వస్తే నేను ఇక్కడ మూడు ప్రశ్నలు వేసుకున్నా. ఏంటా ప్రశ్న అంటే మీకు కూడా చెప్పాలనుకుంటున్నా. ఒకటి, రాహేలు ఎందుకు ఏడ్చింది? రెండోది, రామ అసలు ఆ విషయం ఏంటి? మూడోది, రామాకును రాహేలు యొక్క ఏడుపుకి యేసుక్రీస్తు ప్రభు వారి కాలానికి ఉన్న ఆ సంబంధం ఏంటి? మనం ఈ మూడు విషయాలు తేల్చుకుంటే యేసుక్రీస్తు ప్రభు వారి కాలములో ఉన్న రామాలు అంగలార్పు, రాహేలు యొక్క ఏడుపు, పిల్లలకు కలిగిన దాని విషయమై ఉన్న సమస్య ఏంటో మనకు కొంతవరకు లేదా మనకు అర్థం అవడానికి ప్రభు కృప చూపించవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానం చొప్పున, ఎంతకంటే మరొక విశేషమైన జ్ఞానం ఉండొచ్చు గాక, మరొక దాసుడు మరొకలా ఆలోచించవచ్చు గాక, కానీ ఒక కోణము ఇది అని మట్టుగా ప్రభు కృప చేత నేను నేర్చుకోవడం జరిగింది. రెండు, బైబిల్ గ్రంథములో యాకోబు యొక్క భార్య అయిన రాహేలు 2 సార్లు ఏడ్చింది.
మొట్టమొదటి మనం చూసిన వారమైతే ఆది కాండము 30వ అధ్యాయము మొదటి వచనం.
రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్క యందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని యెడల నేను చచ్చెదననెను.
రాహేలు యాకోబుతో, నాకు గర్భఫలమేమో లేని ఎడల నేను చచ్చెదన నేను.
ఇంకా చదువుతాను. యాకోబు కోపము రాహేలు మీద రగులుకొనగా అతడు, నేను నీకు గర్భఫలము ఇయ్యకపోయినా దేవునికి
యాకోబు కోపము రగులు కొనగా అతడు దేవునికి ప్రతిగానున్నానా అనేను.
అనెను.
చాలు చాలు.
అందుక
ఇక్కడ ఒక ఏడుపు కనబడుతుంది. ఎవరు ఏడుపు అంటే రాహేలు యొక్క ఏడుపు. తన అక్క అయిన లేయ కండ్లు జబ్బు కలిగింది అయినప్పటికీ దేవుడు కృపచేత అప్పటికి నలుగురు బిడ్డలను కంది. ఈ నలుగురు బిడ్డల్ని ఒక వరుసగా కన్నదేమో, అది చూసిన చెల్లికి కొంచెం అసూయ కలిగింది. మా అక్కకి వద్దంటే పిల్లలు పుట్టేస్తున్నారు, వాళ్ళ పిల్లల సంతానం దీవించబడిపోతుంది, మా ఆయనకి నేనంటే చాలా ఇష్టం, నన్ను నా కోసం ఇంచుమించు 14 సంవత్సరాలు కొలువు చేసి పెళ్లి చేసుకున్నాడు, అందులో మేమిద్దరం ప్రేమికులం కూడా మళ్ళీ అని చెప్పి ఇక భర్త దగ్గరికి వెళ్ళి నాకు బిడ్డల్ని ఇస్తావా లేదా, బిడ్డల్ని ఇస్తావా లేదా అని ఒకటి ఆమె బిడ్డల విషయమే ఏడ్చింది. తన గొడ్రాలు గనక బిడ్డల విషయమై ఆమె ఏడ్చినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ఈమె బిడ్డల విషయంలో ఏడ్చి మొట్టమొదటగా ఏడుపు ఎవరికి నచ్చలేదు అంటే ఒకటి భర్తకు నచ్చలేదు, అనగా యాకోబుకు నచ్చలేదు. పిల్లల్ని ఇవ్వడానికి నేనేమైనా దేవుణ్ణా? దేవునికి నేను ప్రతిగా ఉన్నానా? ఓం భీం ఫట్ అని చెప్పి నేనేమైనా నీకు గర్భాన్ని ఇవ్వగలనా? బైబిల్ ఏం చెబుతుంది? 127వ కీర్తన 3వ చరణంలో ప్రియులారా, తమ ప్రియులు నిద్రిస్తుండగా యెహోవా దానిని దయచేయును.
గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం.
గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం, అది దేవుడే ఇవ్వాలే తప్ప నా వల్ల కాదు అని చెప్పి యాకోబు ప్రియులారా తన భార్య యందు ఏమయ్యాడు అంటే ప్రియులారా కోపగించుకున్నాడు. అయితే ఆలోచన చేయండి, ఈ కోపం ఎవరికి నచ్చలేదయ్యా అంటే యాకోబుకు నచ్చలేదు, యాకోబును సృష్టించిన దేవునికి కూడా నచ్చలేదంట. అయినప్పటికీ రాహేలు ప్రకటించినట్టు తన దాసిని ఇవ్వగా ఆ దాసి ఇద్దరు బిడ్డల కంది. అందులో ఒకడి పేరు ఏంటయ్యా అంటే గుర్తుపెట్టుకోండి, నెఫ్తాలి. ఎవరు చెప్పండి పేరు? నఫ్తాలి. ఎందుకు ఈ నఫ్తాలి గురించి చెప్పాను అంటే ఈ నఫ్తాలికి రామాకి కొంత సంబంధం ఉంది. ఏంటి ఆ సంబంధం కూడా చదువుదాం రండి. యెహోషువ గ్రంథము 19వ అధ్యాయం 32వ వచనం కాడి నుంచి చదివితే మనకు కొంచెం అర్థమవుతుంది. యెహోషువ గ్రంథము 19వ అధ్యాయము 32వ వచనం కాడి నుంచి చదవండి.
ఆరవ వంతు చీటి వారి వంశము చొప్పున నఫ్తాలీలు పక్షమున వచ్చెను.
అది నప్తాలి గోత్రం గురించి ఇక్కడ మాట్లాడుతున్నాం. చదువు.
వారి సరిహద్దు హేలేపును జయనన్నిములోని సింధూరవనమును ఆదామియాను కనుమను యబ్నెయేలును మొదలుకొని లక్కూము వరకు సాగి అక్కడ నుండి పడమరగా అజనోత్తాబోరు వరకు వ్యాపించి అక్కడ నుండి హుక్కోకు వరకు దక్షిణ దిక్కున జెబులూనును పడమట ఆషేరును.
ఆ ఆ ఆ ఆ ఆ ఉమ్ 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 వ్యాపించును. 35వ వచనం కాదు చదవమని, నేను భరించలేకపోతున్నా. 35వ వచనం కాదు చెప్పారు.
కోటగల పట్టణములేవనగా
ఆ కోట గల పట్టణంలో ఏమనగా ఆ ఆ ఆ ఉమ్ ఉమ్
జిద్దీము, జేరు, హమ్మాతు, రక్కాతు, కిన్నెరెతు, ఆదాము, రామా.
చాలు. అక్కడ ఏముంది అండర్లైన్ చేసుకోండి.
రామా.
నఫ్తాలి గోత్రములలో వచ్చిన ఆశ్రయ పట్టణములలో ఒక ప్రాంతం పేరేంటి అంటే రామ. ఇది నఫ్తాలి గోత్రము వారికి వచ్చిన స్వాస్యము. 12 గోత్రాలు 12 స్వాస్థ్యాలు ఇచ్చాడు కదా. 12 వాళ్ళకి కావాల్సిన ఇది నీ ఊరు, ఇది నీ ప్రాంతం అన్నాడు కదా. ఇదిగో నీ సరిహద్దు ఏంటో తెలుసా, ఇక్కడి నుంచి అక్కడికని చెబుతూ ఆ ప్రాంతములో ఒక ప్రాంతం పేరేంటి అంటే రామ. నెఫ్తాలి గోత్రములు ఏ ప్రాంతంలో చేర్చబడ్డారు అంటే రామాలో చేర్చబడ్డారు. ఇప్పుడు అంతవరకు బాగానే అర్థమైంది. ఈ నెఫ్తాలి ఎవరి తరపున వారు అంటే రాహేలు యొక్క దాసి తరపున వారు, అనగా రాహేలు యొక్క వంశములోనికి వచ్చారు. ఇప్పుడు ఈ రామా పట్టణానికి ఇప్పుడు మనము యిర్మీయా యొక్క ప్రవచనాన్ని బట్టి మనం చూస్తే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితమని నేను చెప్పట్లేదు, కానీ మనము హేరోదు కాలమును ప్రభువైన యేసుక్రీస్తు కాలమును బట్టి మనం పరిశీలించగలిగితే ఒక కోణం ఏం కనబడుతుందయ్యా అంటే, ఆ రోజు పిల్లల కోసం ఏడ్చిన ఏడుపు దేవుడికి ఇష్టం లేదు కాబట్టి నీ యొక్క వంశంలో నుండి రాబోతున్న ఒక గోత్రం మట్టిగా ఏడుస్తుంది. ఏ పిల్లల గురించి అయితే నువ్వు ఏడ్చావో, ఏ పిల్లలైతే నాది నాది అనుకుంటూ తిరిగావో ఆ పిల్లల యొక్క వంశం ఒకరోజు ఏడవబోతుందని చెప్పి అది యేసు క్రీస్తు ప్రభు వారి కాలములలో దానిని సంబోధిస్తూ ఏమన్నాడంటే రామా పట్టణంలో వధ జరిగింది అని చెబుతూ, ఆ రామా పట్టణస్తులు ఎవరు అంటే రాహేలు యొక్క వంశస్థులు కనుక రాహేలు యొక్క ఏడుపు అన్నట్లుగా ఒక కోణముతో ఏం తెలియజేశారంటే, ఏ పిల్లల గురించి అయితే ఏడ్చావు ఆ పిల్లలు ఇచ్చింది నేను కదా, నన్ను అడగాలి, నా దగ్గర ఏడవాలి అని నీ భర్త దగ్గర ఏడ్చావు గనక ఇప్పుడు అదే బిడ్డల గురించి యేసు క్రీస్తు పుట్టిన కాలములో నువ్వు ఏడవబోతావు. ఒక గొప్ప వధ జరుగుతుంది. నా బిడ్డలు నా బిడ్డలు అనుకున్న వారు నీ బిడ్డలు కాకుండా పోతారు. 2 సంవత్సరపు వయస్సులో ఉన్న నీ బిడ్డలందరినీ చంపేస్తే కన్న తల్లి పేగు గగ్గోలు పెట్టినట్లు రామాలో గొప్ప వధ జరుగును కనుక రాహేలు యొక్క వంశపు వారు అనగా రాహేలు బహుగా ఏడ్చును అనే మాట మనం చూస్తున్నాం. ఇది ఒక కోణము, మళ్ళీ చెప్తున్నాను, ఇది ఒక కోణము. నప్తాలి గోత్రము వారు రామాను ఇవ్వబడడం బట్టి ఆ గోత్రము వారు ఆ బిడ్డల కోసమే ఏడ్చింది కాబట్టి రాహేలు ఆ బిడ్డల ఏడుపు దేవుడికి నచ్చక, ఏ బిడ్డల కొరకైతే ఏడ్చావో ఆ బిడ్డలు రేపు వధ జరిగినప్పుడు నీ వంశము వారు ఏడుస్తారని చెప్పిన మాట ఇదిగో ఇక్కడ నెరవేర్పు. ఒకటి నేను ఇందాకనే చెప్పాను, రాహేలు 2 సార్లు ఏడ్చింది అని. ఇప్పుడు నేను ఒక్క పర్యాయము ఒక కోణంలో చెప్పాను. ఇప్పుడు రెండో కోణం దగ్గరికి వస్తున్నాను. అదేంటో తెలుసా? చదువుదాం రండి. రాహేలు ఏడ్చిన రెండో ఏడుపు, ఆది కాండము 35వ అధ్యాయము 18వ వచనం.
ఆమె మృతి పొందెను.
ఆమె మృతి, కొంచెం పై వచనం చదవండి, 17 లేదా 16.
ఆమె ప్రసవము వలన ప్రయాసపడుచున్నప్పుడు మంత్రసాని ఆమెతో, భయపడకుము, ఇదియు నీకు కుమారుడగునని చెప్పెను.
ఆ ఆ ఆ భయపడకుము, ఇదియు నీకు కుమారుడగునని చెప్పెను.
ఆమె మృతి పొందెను.
ఆమె మృతి పొందును, ప్రాణము చోవుచుండగా ఆమె అతని పేరు బెనోని అని.
ప్రాణము పోవుచుండగా ఆమె అతని పేరు బెనోని అనెను.
దానికి అర్థం కింద దుఃఖపుత్రుడు. అనగా రాహేలు చనిపోయేటప్పుడు ఆ బెత్లెహేము ప్రాంతానికి ఆమె వచ్చినప్పుడు ఆమె ఆ ఊరు శివారులో చనిపోవడం మనం చూస్తున్నాం. అప్పటికి ఆమె గర్భవతి అని, మొదటిగా ఆమె యోసేపును కనదని, రెండోది బెన్యామీనును కనబోతున్నప్పుడు ఆమె చేసిన పొరపాటు తండ్రి యొక్క విగ్రహ దేవతలను దొంగిలించడం యొక్క భక్తి తన భర్త అది ఎరగక ఎవరైతే విగ్రహమును దొంగిలించాడో వారు చచ్చును అనే మాటను బట్టి దేవుడు ఉగ్రత రాహేలు మీదకి వచ్చింది. ఇప్పుడు రాహేలు తన కడుపున పుట్టిన బిడ్డను చేత పట్టుకొని, రే నా కుమారుడా, వాళ్ళు ఎవరైనా తప్పు, నా కుమారుడా బెనోని అనే మాటను అంటుంది. ఆ మాట ఆ బిడ్డను చూస్తూ ఏడుస్తూ, రే నువ్వు నాకు దుఃఖాన్ని కలగజేస్తావు నా కుమారుడా, నువ్వు నాకు కన్నీరు కలగజేస్తావు, నేను బట్టి నేను ఏడుస్తున్నాను, నిన్ను కళ్ళారా చూడలేకపోతున్నాను, నిన్ను నేను పెంచలేకపోతున్నాను, ఎందుకో తెలుసా, నేను మరణం అవబోతున్నాను. ఆ బెనోనిని యాకోబు చేతిలో తీసుకొని దుఃఖపుత్రుడు కాదు నా కుడి చేతి పుత్రుడు అని బెన్యామీను అని పేరు పెట్టాడు. ఇప్పుడు రాహేలు ఏడ్చిన రెండవ ఏడుపు తన కుమారుడైన బెన్యామీను బట్టి. ఇప్పుడు మళ్ళీ చదువుదాం యెహోషువ గ్రంథము 19వ అధ్యాయం ఇక 21, 20, 18వ అధ్యాయం 21వ వచనం కాడి నుంచి.
బెన్యామీనీయుల గోత్రము
బెన్యామీనీయుల గోత్రము
వారి వంశముల చొప్పున కలిగిన పట్టణములు ఏమనగా యెరికో,
మీరు ఆ పట్టణాలు చదువుకోండి. 26వ వచనం కానీ చదివితే మూడో లైన్లో చూడండి ప్రియులారా. పల్లెలు పోగా 12 పట్టణములు, గిబియోను అండర్లైన్.
గిబియోను, రామా, రామా ఒకటే, రామా,
మనకు కావాల్సిన పేరేంటి చెప్పండి? రామ. మరి అక్కడ ఒక రామ వచ్చింది, ఇక్కడ ఒక రామ వచ్చింది. అది కొంతమేరకు నాకు కొంచెం కన్ఫ్యూజ్ అయినప్పటికీ ఏమో ఒకే పేరు రెండు చోట్ల ఉండొచ్చేమో మనకు తెలియదు కనుక ఇప్పుడు బెన్యామీనుకు వచ్చిన పట్టణములలో లేదా పల్లెలలో ఒక పేరేంటో చెప్పండి, రామ.
రామా.
కాబట్టి ఆలోచన చేయండి. ఇప్పుడు మనం ఇంకో ఇలా ఆలోచించవచ్చు, ఏమనంటే బెన్యామీనుని బట్టి ఆమె ఏడ్చింది, అంతవరకు బానే ఉంది. అయితే ఈ బెన్యామీను పట్టణము రామాలో ఉంది, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు హేరోదు గారి యొక్క ఆజ్ఞ యొక్క చంపమన్నప్పుడు ఆ రామా పట్టణంలోనంట అన్ని పట్టణాల్లో కంటే ఎక్కువ మంది ఎక్కడ చనిపోయారు అంటే రామాలో చనిపోయారంట. అనగా బెన్యామీను గోత్రంలో చనిపోయారంట. బెన్యామీను యొక్క తల్లి ఎవరు అనగా రాహేలు. కాబట్టి కొంతమంది బైబిల్ పండితులు ఏమంటున్నారంటే అక్కడ అనేకులు ఉన్నారు గనక ఎక్కువ చనిపోయిన వారినే ఎంచి హైలైట్ చేయడానికి ఇదిగో రాహేలు కొడుకు, రాహేలు యొక్క రెండో కొడుకు కదా బెన్యామీను, కాబట్టి రామాలో రాహేలు ఏడుస్తుంది అనే మాటను అక్కడ ప్రస్తావించారు అని కొంతమంది బైబిల్ యొక్క పండితులు. ఏది ఏమైనప్పటికీ ఈ రెండు విషయాల్లో ఒక విషయం మీకు నేను రెండు కొంచెం నేడు మనం ఏం నేర్చుకోవాలో చెప్పి నేను ముగించేస్తాను. నంబర్ 1, ఎప్పుడైనా మన జీవితంలో అంటే ఇప్పుడు నేనేం చెప్పాను అంటే ఈ ప్రవచనము నెరవేర్పుకి యొక్క అర్థము ఈ బెన్యామీను బట్టి కానీ నఫ్తాలి గోత్రమును బట్టి కానీ దేవుడు ఏదో వారికి నచ్చని విషయం బట్టి గొప్ప ఏడుపు అనేది జరిగింది. యేసుక్రీస్తు ప్రభు వారిని బట్టి సంతోషించాల్సిన ప్రజలు ఏడవాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే యేసుక్రీస్తును అంగీకరించిన మనము ఏమనుకో మాకు నీ మాట చెప్తున్నానని అబ్రహామును దేవుడు పరిశీలించాడు, పరిశోధించాడు. నువ్వు బిడ్డను ప్రేమిస్తున్నావా నన్ను ప్రేమిస్తున్నావా అన్నాడు. నేను నిన్నే ప్రేమిస్తున్నానని చెప్పడానికి ఏది నీ బిడ్డను నాకు అప్పగించి చూడు, మొరియా పర్వతం మీద నాకు బలిచ్చి చూడు అన్నాడు. అలాగే కత్తి ఎత్తే అంత ప్రేమ తనకున్నప్పటికీ కూడా దేవుని కంటే నువ్వు ఎక్కువ కాదు నా కుమారుడు అన్నట్లుగా ఉన్నాడు. మేము అందరికీ చేతులెత్తి చెప్పేది ఏంటి అంటే నీకంటే నీ బిడ్డలను కానీ నీకంటే నీ కుటుంబాన్ని కానీ ఎక్కువ ప్రేమించదు. అనుభవపూర్వకంగా చెప్తున్నాను, ఎవరిని ఎక్కువ ప్రేమిస్తావో వాళ్ళు దూరం అవుతారు. ఎవరిని ఎక్కువ ప్రేమిస్తారో వాళ్ళ చేతే మీకు గాయాలు అవుతాయి. ఎవరిని ఎక్కువ ప్రేమిస్తావో వారి చేతనే నీకు కన్నీరు పట్టేసే పరిస్థితికి వస్తుంది, వారే నీకు దూరం అయిపోతారు. కాబట్టి నిన్నటి కాలం ముందు ఒక దైవజనులు ఇరువురు మాట్లాడుకున్నాం, అన్నయ్య నేను వదిన గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు మాతో పాటు ఇంకో దైవజనులు వచ్చారు. వాళ్ళ పేరు నేను చెప్పడం మంచిది కాదు కనుక ఆ దైవజనుడు అంటున్నాడు, ఈ దైవజనుడు మేమిద్దరం కూడా రాత్రి 11 దాకా కూడా ఏం చేసుకునే వాళ్ళం అంటే మా ప్రేమ అలాంటిది కాబట్టి ఫోన్లో మాట్లాడుకున్నాం. కానీ ఈరోజు వాళ్ళిద్దరు మాట్లాడుకోవట్లేదు.
వాళ్ళిద్దరు ఎలా ఉందంటే, నిన్న నేను వెళ్ళి అయ్యగారు రండి సమాధాన పడండి అన్నా సరే ఒక ఆయన నేను మట్టిగా సమాధాన పడండి వెళ్ళిపోయాడు. ఆ దైవజనుడు అంటున్నాడు, నేను అతి ప్రేమే నా కొంప ముంచింది ఈరోజు, నా అతి ప్రేమే ఈరోజు నా కళ్ళ ముందున్నా నమస్కరించలేకపోతున్నాగా, కళ్ళ ముందున్న వందనాలు చెప్పలేకపోతున్నాగా, నా కళ్ళ ముందున్న నా సహోదరుడు అనలేకపోతున్నానుగా. అతి ప్రేమ మంచిది కాదని ఆ దైవ సేవకుడు అని చెప్పాడు. నిజమే, మన జీవితంలో కూడా అది బిడ్డ అయినా భర్త అయినా భార్య అయినా అతి ప్రేమ మనకి ఎప్పుడు ప్రమాదమే. ప్రభు కంటే ఏ ప్రేమించేది ఏదైనా అది తింటైనా సరే దూరం అయిపోతుంది. జాగ్రత్త. ఇక నేను ఆశ వదిలేసుకుంటాను అంటే నీ ప్రేమ చూపించు. అందుకే నేను ఒక ఆత్మీయ అనుభవం నేర్చుకున్నా, నా బిడ్డలైనా సరే నాకు ఎక్కువ కాదు. కాబట్టి అతి ప్రేమ అనేది ఎప్పటికీ మనకి ప్రమాదం అని దేవుని వాక్యం మనకి హెచ్చరిక చేస్తుంది. ఇక రెండవది విషయంలో ప్రియులారా, ఏ విషయంలోనూ ప్రభువును బాధ పెట్టమాక. మనిషి బాధపడినా పర్లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. వెళ్ళపోతే ఏమని అనుకుంటాడు, మనిషి బాధపడినా పర్లేదు, కానీ ఎవరు బాధపడకూడదు తెలుసా? సృష్టికర్త అయిన దేవుడు బాధపడకూడదు.
దేవుడు బాధ.
ఎక్కడ రాహేలు, ఎక్కడ యేసుక్రీస్తు అండి? 4000 సంవత్సరాల తర్వాత అయినా సరే దేవుడు రాహేలు ఏడుపును గుర్తుపెట్టుకున్నాడంట. వాళ్ళ వంశం వంశం వంశములకి ఏదో ఒక వంశానికి కన్నీరు మిగిల్చి వెళ్ళింది. ఈరోజు నువ్వు చేసే పని నీ కాలంలో జరగకపోయినా నీ మనవళ్ళు, ముని మనవళ్ళు, మనవల మనవళ్ళు దాన్ని అనుభవించక తప్పదు గనక గుర్తుపెట్టుకోండి. చేతులెత్తి చెప్తున్నాను, ఏ పని చేసినా దేవుణ్ణి బాధ పెట్టే పని మట్టిగా చేయకుండా, ఎప్పుడు ఏ పని వలన ఎవరు కన్నీరు పెట్టకుండా, ఎక్కువ ముందు దేవుడు కన్నీరు పెట్టకుండా చూడండి. అలా కన్నీరు పెట్టాల్సిన పరిస్థితి వస్తే ఒకరోజు అందరూ సంతోషించినా నీ ముఖంలో చిరునవ్వు ఉండదు, నీ జీవితంలో సంతోషం ఉండదు. కాబట్టి ఈ క్రిస్మస్ మాసములో ఏది ఎక్కువ ప్రేమించొద్దు, ఎవరిని బాధ పెట్టద్దు. కాబట్టి సంతోష సమాధానముతో మనం ప్రతి పనిలో ప్రార్థన పూర్వకంగా ప్రభు దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపపడి, ప్రభువా ఈ రోజు నాకు వచ్చిన బలహీనత నా పితరుల వల్ల అయితే నన్ను క్షమించండి, నా కుటుంబీకుల వల్ల అయితే నన్ను క్షమించండి, ఒకవేళ నా వల్ల అయితే క్షమించమని, ఈ శాపము ఇక్కడితోనే ఆపండి తప్ప దాన్ని తరతరములకు రానివ్వకుండా కృప చూపించమని ఈ ఆత్మీయ వచనము ద్వారా, క్రిస్మస్ మాసము ద్వారా ఒక అనుభవాన్ని నేర్చుకుందాం. తల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడువు మహోన్నతుడు అయిన మా తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు.